ఓం శాంతి. ప్రాతః మురళీ తేదీ ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, మీరు ఇక్కడికి పరివర్తన అయ్యేందుకు వచ్చారు. మీరు ఆసురీ గుణములను పరివర్తన చేసుకుని దైవీ గుణములు ధారణ చేయాలి. ఇది దేవతలుగా అయ్యేందుకు చదివే చదువు. ప్రశ్న: పిల్లలైన మీరు ఇతరులెవ్వరూ చదివించలేని ఏ చదువును తండ్రి ద్వారా చదువుతున్నారు? జవాబు: మనుష్యుల నుండి దేవతలుగా అయ్యే చదువు, అపవిత్రుల నుండి పవిత్రులుగా తయారై నూతన ప్రపంచానికి వెళ్ళే ఈ చదువును ఒక్క తండ్రి తప్ప మరెవ్వరూ చదివించలేరు. ఆ తండ్రి మాత్రమే సహజ జ్ఞానము, రాజయోగముల చదువు ద్వారా పవిత్ర ప్రవృత్తి మార్గమును స్థాపన చేస్తారు. ఓం శాంతి. తండ్రి కూర్చొని పిల్లలకు అర్థము చేయిస్తున్నారు. వాస్తవానికి ఇద్దరూ తండ్రులే. ఒకరు హద్దులోని తండ్రి, మరొకరు బేహద్ తండ్రి. అతడు తండ్రియే, వీరు తండ్రియే. బేహద్ తండ్రి వచ్చి చదివిస్తారు. మనము నూతన ప్రపంచమైన సత్యయుగము కొరకు చదువుతున్నామని పిల్లలకు తెలుసు. ఇటువంటి చదువు మరెక్కడా లభించజాలదు. మీరు చాలా సత్సంగాలకు వెళ్ళారు. మీరు భక్తులుగా ఉండేవారు కదా. గురువులను ఆశ్రయించారు. శాస్త్రాలు కూడా అధ్యయనం చేశారు. అయితే ఇప్పుడు తండ్రి వచ్చి మేల్కొలిపారు. ఇప్పుడు పాత ప్రపంచము పరివర్తన అవ్వనున్నదని తండ్రి చెప్తున్నారు. ఇప్పుడు నేను మిమ్ములను నూతన ప్రపంచము కొరకు చదివిస్తున్నాను. నేను మీ టీచరును. ఏ గురువును కూడా టీచర్ అని అనరు. పాఠశాలలో టీచర్ ఉంటారు. అతని ద్వారా ఉన్నత పదవి పొందుతారు. కానీ అతడు ఈ ప్రపంచము కొరకే చదివిస్తారు. ఇప్పుడు మనము చదివే చదువు నూతన ప్రపంచము కొరకు అని మీకు తెలుసు. దానిని స్వర్ణయుగ ప్రపంచమని అంటారు. ఇప్పుడు ఆసురీ గుణాలు పరివర్తన చేసుకుని దైవీ గుణాలు ధారణ చేయాలని కూడా మీకు తెలుసు. మీరు పరివర్తన చెందేందుకు ఇక్కడకు వచ్చారు. స్వభావమును పొగుడుతారు. దేవతల ముందుకు వెళ్ళి మీరు అలా ఉన్నారు, మేము ఒకప్పుడు ఇలా ఉన్నామని పాడతారు. ఇప్పుడు మీకు లక్ష్యం లభించింది. భవిష్యత్తు కొరకు ఆ తండ్రి మిమ్ములను చదివిస్తున్నారు. నూతన ప్రపంచం కూడా స్థాపన చేస్తున్నారు. అక్కడ వికారాల మాటే ఉండదు. మీరు రావణునిపై విజయం పొందుతారు. రావణ రాజ్యంలో ఉండేవారంతా వికారులే. యథా రాజా రాణి తదా ప్రజ. ఇప్పుడైతే ఇది పంచాయతీ రాజ్యం. అంతకుముందు రాజా రాణుల రాజ్యం ఉండేది. కానీ వారు కూడా పతితులుగానే ఉండేవారు.
ఆ పతిత రాజుల వద్ద మందిరాలు కూడా ఉంటాయి. నిర్వికారి దేవతల పూజ చేసేవారు. ఆ దేవతలు ఒకప్పుడు ఉండి వెళ్ళిపోయారని వారికి తెలుసు. ఇప్పుడు వారి రాజ్యం లేనే లేదు. ఆ తండ్రే ఆత్మలను పావనంగా చేస్తారు. అంతేకాక మీరు దేవతా శరీరంలో ఉండేవారిని కూడా స్మృతిని ఇప్పిస్తారు. అప్పుడు మీ శరీరము, ఆత్మ రెండూ పవిత్రంగా ఉండేవి. ఇప్పుడు మళ్ళీ తండ్రి వచ్చి పతితుల నుండి పావనంగా చేస్తారు. అందుకే మీరు ఇక్కడికి వచ్చారు. బాబా ఆర్డినెన్స్ అంటే బాబా ఆర్డినెన్స్ ఇస్తున్నారు అంటే ఎమర్జెన్సీలో ప్రెసిడెంట్ సంతకంతో వెలువడు ఆజ్ఞ. పిల్లలు, కామము మహాశత్రువు. ఇది మీకు ఆది మధ్యాంతాలు దుఃఖమునిస్తుంది. ఇప్పుడు మీరు గృహస్థ వ్యవహారంలో ఉంటూ పావనంగా అవ్వాలి. దేవతలకు పరస్పరం ప్రేమ లేదని కాదు, కానీ అక్కడ వికారీ దృష్టి ఉండదు. వారు నిర్వికారులుగా ఉంటారు. తండ్రి కూడా గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమల పుష్ప సమానంగా ఉండండి అని అంటారు. మీరు ఎలాగైతే పవిత్ర జంటగా ఉండేవారో అలా మీ భవిష్యత్తును తయారు చేసుకోవాలి. ప్రతి ఆత్మ భిన్న భిన్న నామరూపాలతో పాత్ర చేస్తూ వచ్చింది. ఇప్పుడిది మీ చివరి పాత్ర. పవిత్రత కొరకు చాలా సంశయిస్తారు. కలిసి ఎలా పవిత్రంగా ఉండాలి, ఏం చేయాలి అని తికమక పడుతూ ఉంటారు. కంపానియన్గా ఉండడం అనగా అర్థమేమి? విదేశాలలో వృద్ధాప్యంలో జతలో ఉండి సంభాళించేందుకు వివాహం చేసుకుంటారు. చాలామంది బ్రహ్మచారులుగా ఉండేందుకే ఇష్టపడతారు. సన్యాసుల మాట అయితే వేరు. గృహస్థంలో ఉంటున్న చాలామంది వివాహం చేసుకునేందుకు ఇష్టపడరు. పెళ్లి చేసుకుని పిల్లా పాపలు మొదలైన వారిని సంభాళించడం, స్వయం చిక్కుకునే ఇటువంటి వలను ఎందుకు తయారు చేసుకోవాలి, అందులో స్వయం ఎందుకు చిక్కుకోవాలి అని అంటారు. అటువంటి వారు ఇక్కడకు కూడా చాలామంది వస్తారు. నలభై సంవత్సరాలు దాటిన బ్రహ్మచారిగా ఉన్నాను, ఇప్పుడు ఎందుకు వివాహం చేసుకోవాలి అని అంటారు. స్వతంత్రంగా ఉండేందుకు ఇష్టపడతారు. వారిని చూసి తండ్రి చాలా సంతోషిస్తారు. వారు ముందే బంధన ముక్తులు. ఇప్పుడు శరీర బంధనం మాత్రమే ఉంటుంది. దేహ సహితంగా అన్నీ మర్చిపోవాలి. కేవలం ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేయాలి. యేసుక్రీస్తు మొదలైన దేహధారులెవ్వరినీ స్మృతి చేయరాదు. నిరాకార శివుడు దేహధారి కాదు. వారి పేరు శివుడు. శివుని మందిరాలు కూడా ఉన్నాయి. ఆత్మకు ఎనభై నాలుగు జన్మల పాత్ర ఉంది. ఇది అవినాశి డ్రామా. ఇందులో ఏ మార్పు ఉండదు.
మొట్టమొదట శ్రేష్టంగా ఉండే మన ధర్మము మరియు కర్మలు భ్రష్టంగా అయ్యాయని మీకు తెలుసు. దేవతా ధర్మమే నశించిపోయిందని కాదు, దేవతలు సర్వగుణ సంపన్నంగా ఉండేవారని కూడా మహిమ చేస్తారు. లక్ష్మీనారాయణులు ఇరువురు పవిత్రంగా ఉండేవారు. పవిత్ర ప్రవృత్తి మార్గం ఉండేది. ఇప్పుడు అపవిత్ర ప్రవృత్తి మార్గంగా అయ్యింది. ఎనభై నాలుగు జన్మలలో భిన్న భిన్న నామరూపాలు మారుతూ వచ్చాయి. తండ్రి తెలుపుతున్నారు, మధురాతి మధురమైన పిల్లలు, మీ జన్మలు మీకు తెలియదు. నేను ఇప్పుడు మీకు మీ ఎనభై నాలుగు జన్మల కథ వినిపిస్తాను. కావున తప్పకుండా మొదటి జన్మ నుండి అర్థం చేయించవలసి వస్తుంది. మీరు పవిత్రంగా ఉండేవారు, కానీ ఇప్పుడు వికారులుగా అయ్యారు. కావున దేవతల ముందుకు వెళ్ళి తల వంచి నమస్కరిస్తారు. క్రైస్తవులు యేసుక్రీస్తు ముందు, బౌద్ధులు బుద్ధుని ముందు, సిక్కులు గురునానక్ దర్బారు ముందుకు వెళ్ళి తల వంచి నమస్కరిస్తారు. దాని ద్వారా వారు ఏ మార్గానికి చెందినవారో తెలిసిపోతుంది. మిమ్ములను హిందువులని అంటారు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మము ఎచ్చటికి పోయిందో ఎవ్వరికీ తెలియదు. అది ప్రాయలోపమైపోయింది. భారతదేశంలో అనేక చిత్రాలు తయారు చేయబడి ఉన్నాయి. అనేక మానవ మతాలున్నాయి. శివునికి కూడా అనేక నామరూపాలు ఇచ్చారు. వాస్తవానికి వారి పేరు శివుడు ఒక్కటే, అంతేకాని వారు పునర్జన్మ తీసుకున్నందున అనేక పేర్లు ఉన్నాయని అనుకోరాదు. అలా జరగదు. మానవ మతాలు అనేకమున్నాయి కనుక అనేక పేర్లు ఉంచేశారు. శ్రీనాథ ద్వారములోకి వెళ్తే అక్కడ కూడా అదే లక్ష్మీనారాయణులు, జగన్నాథ మందిరంలో కూడా అవే విగ్రహాలు ఉన్నాయి. పేర్లు మాత్రం వేరువేరుగా ఉంచేశారు. మీరు సూర్యవంశీయులుగా ఉన్నప్పుడు పూజలు మొదలైనవి చేసేవారు కాదు. మొత్తం విశ్వంపై మీ రాజ్యం ఉండేది. చాలా సుఖంగా ఉండేవారు. శ్రీమతమును అనుసరించి శ్రేష్ఠ రాజ్య స్థాపన చేశారు. దానిని సుఖధామము అని అంటారు. మమ్ములను తండ్రి చదివిస్తున్నారని, మానవుల నుండి దేవతలుగా మారుస్తున్నారని మరెవ్వరూ చెప్పరు. వారి గుర్తులు కూడా ఉన్నాయి. వారి రాజ్యమే ఉండేది. అక్కడ కోటలు మొదలైనవి ఉండవు. కోటలు మొదలైనవి రక్షణ కొరకు నిర్మించుకుంటారు. ఈ దేవీ దేవతల రాజ్యంలో కోటలు మొదలైనవి లేనే లేవు. అక్కడ దండెత్తి వచ్చేవారు ఎవ్వరూ ఉండరు. ఇప్పుడు అదే దేవీ దేవతా ధర్మంలోకి బదిలీ అవుతున్నామని మీకు తెలుసు. అందుకు మీరు రాజయోగ చదువు చదువుతున్నారు.
మీరు రాజ్యమును పొందాలి. భగవాను వాచ, నేను మిమ్ములను రాజాది రాజులుగా చేస్తాను. ఇప్పుడు రాజారాణి ఎవ్వరూ లేరు. ఎన్నో కొట్లాటలు జగడాలు జరుగుతూ ఉంటాయి. ఇది కలియుగము. ఐరన్ ఏజ్ వరల్డ్, ఇనుపయుగ ప్రపంచము. మీరు బంగారు యుగంలో ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ పురుషోత్తమ సంగమ యుగంలో నిలబడి ఉన్నారు. మిమ్ములను మొదటి నంబరులోకి తీసుకువెళ్లేందుకు తండ్రి వచ్చారు. వారు అందరి కళ్యాణం చేస్తారు. మన కళ్యాణం కూడా జరుగుతుందని మీకు తెలుసు. మొట్టమొదట మనము సత్యయుగంలోకి వస్తాము. మిగిలిన ధర్మంలోని వారంతా శాంతిధామంలోకి వెళ్ళిపోతారు. తండ్రి చెప్తున్నారు, అందరూ పవిత్రంగా కూడా అవ్వాలి. మీరు పవిత్ర దేశంలో ఉండేవారు. దానిని నిర్వాణధామము అని కూడా అంటారు. ధ్వనికి దూరంగా కేవలం అశరీరి ఆత్మలు మాత్రమే ఉంటారు. ఇప్పుడు మిమ్ములను తండ్రి ధ్వనికి దూరంగా తీసుకెళ్తున్నారు. నేను మిమ్ములను నిర్వాణధామానికి, శాంతిధామానికి తీసుకువెళ్తానని మరెవ్వరూ అనజాలరు. వారైతే మేము బ్రహ్మంలో లీనమవుతామని అంటారు. ఇది తమో ప్రధాన ప్రపంచమని పిల్లలైనా మీకు తెలుసు. ఈ ప్రపంచంలో మీకు ఎలాంటి రుచి ఉండదు. అందుకే నూతన ప్రపంచ స్థాపన, పాత ప్రపంచ వినాశనం చేసేందుకు భగవంతుడు ఇక్కడకు రావలసి ఉంటుంది. శివ జయంతి కూడా ఇక్కడే జరుపుకుంటారు. వారు వచ్చి ఏం చేస్తారో ఎవరైనా చెప్పగలరా? జయంతి జరుపుకుంటున్నారంటే వారు తప్పకుండా వస్తారనే కదా. వారు వచ్చి రథముపై విరాజమానమై ఉంటారు. వారు గుర్రాల రథమును చూపించారు. తండ్రి ఏ రథంలో వస్తారో వారే తెలుపుతున్నారు. పిల్లలకు మాత్రమే తెలుపుతాను. ఈ జ్ఞానం మళ్ళీ ప్రాయఃలోపమైపోతుంది. ఇతని ఎనభై నాలుగు జన్మల అంతములో బాబా రావలసి ఉంటుంది. ఈ జ్ఞానము ఇతరులెవ్వరూ ఇవ్వలేరు. జ్ఞానము అనగా పగలు, భక్తి అనగా రాత్రి. క్రిందకు దిగజారుతూనే ఉంటారు. భక్తికి ఎంతో ఆడంబరం ఉంది. ఎన్నో కుంభమేళాలు, ఫలానా మేళాలు అని అనేకం జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు మీరు పవిత్రమై పవిత్ర ప్రపంచానికి వెళ్ళాలని తండ్రి తప్ప ఎవరూ చెప్పరు. ఇది సంగమయుగమని స్వయంగా తండ్రే తెలుపుతున్నారు.
కల్పక్రితము లభించిన చదువే ఇప్పుడు లభిస్తుంది. అప్పుడు మానవుల నుండి దేవతలుగా అయ్యారు. మానవుల నుండి దేవతలుగా చేసిన అని మహిమ కూడా ఉంది. అలా చేసేది తండ్రే కదా. మనము అపవిత్ర గృహస్థ ధర్మము వారిగా ఉండేవారము. ఇప్పుడు తండ్రి వచ్చి మళ్ళీ పవిత్ర ప్రవృత్తి మార్గము వారిగా తయారు చేస్తారు. మీరు చాలా ఉన్నత పదవి పొందుతారు. అత్యంత ఉన్నతమైన తండ్రి ఎంతో ఉన్నతంగా తయారు చేస్తారు. తండ్రిది శ్రీ శ్రీ అనగా అత్యంత శ్రేష్టమైన మతము. మనము శ్రేష్టంగా తయారవుతాము. శ్రీ శ్రీ అర్థము గూర్చి ఎవరికీ తెలియదు. ఈ బిరుదు ఒక్క శివబాబాకు మాత్రమే. కానీ వారు స్వయాన్ని శ్రీశ్రీ అని చెప్పుకుంటారు. మాల కూర్చబడుతుంది. నూట ఎనిమిది మాల ఉంటుంది. వారు పదహారు నూట ఎనిమిది మాలను తయారు చేశారు. అందులో ఎనిమిది రానే రావాలి. నాలుగు జంటలు, వీరు కాక తండ్రి ఒక్కరు. ఎనిమిది రత్నాలు వారు కాక నేను తొమ్మిదవ వాడిని. వారిని రత్నాలు అని అంటారు. అయితే వారిని ఈ విధంగా తయారు చేయువారు ఒక్క తండ్రి మాత్రమే. మీరు తండ్రి ద్వారా పారసబుద్ధి కలవారిగా తయారవుతారు. రంగూన్లో ఒక సరస్సు ఉంది. అందులో స్నానం చేస్తే దేవకన్యలుగా అవుతారని అంటారు. వాస్తవానికి ఇది జ్ఞాన స్నానం. దీని ద్వారా మీరు దేవతలుగా అవుతారు. మిగిలినవన్నీ భక్తి మార్గంలోని విషయాలు. అంతేకాని నీటిలో స్నానం చేస్తే దేవతలుగా అవ్వడం అసంభవం. అదంతా భక్తి మార్గం. రకరకాల విషయాలు తయారు చేశారు. కొంచెం కూడా అర్థం చేసుకోరు. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. దిల్వాడా మందిరం, గురు శిఖరము మొదలైనవి మీ స్మృతి చిహ్నాలే. తండ్రి చాలా ఉన్నతంగా ఉంటారు కదా. తండ్రి మరియు ఆత్మలైన మనము నివసించే స్థానమే మూలవతనమని మీకు తెలుసు. సూక్ష్మవతనంలో కేవలం సాక్షాత్కారాలు మాత్రమే జరుగుతాయి. అది ప్రపంచము కాదు. సూక్ష్మవతనము మూలవతనాల గురించి చరిత్ర భూగోళము రిపీట్ అవుతుందని అనరు. ఉండే ప్రపంచం ఒక్కటే. దీని చరిత్ర రిపీట్ అవుతుందని అనేది ఈ ప్రపంచం గురించే. మానవులు ప్రపంచంలో శాంతి ఏర్పడాలని అంటారు. ఆత్మ స్వధర్మమే శాంతి అని వారికి తెలియదు. పోతే అడవులలో శాంతి లభించదు. పిల్లలైన మీకు సుఖము, మిగిలిన వారందరికీ శాంతి లభిస్తుంది. వచ్చిన వారంతా మొదట శాంతిధామానికి వెళ్ళి తరువాత సుఖధామంలోకి వస్తారు. కొందరు మేము జ్ఞానము తీసుకోకపోతే చివరిలో వస్తాం కదా అని అంటారు.
చివరిలో వస్తే అప్పటి వరకు ముక్తిధామంలోనే ఉంటారు. చాలా సమయం ముక్తిధామంలో ఉండడం మంచిదే కదా అని అంటారు. ఇక్కడ ఒకటి రెండు జన్మలు మాత్రం తీసుకుని పదవి పొందుతారు. వారిని ఏమనవచ్చు? దోమలు పుడతాయి, మరణిస్తాయి. ఒక్క జన్మలో ఇక్కడ ఏ సుఖం ఉంటుంది? అది దేనికి పనికిరాదు. అసలు పాత్ర లేనట్లే ఉంటుంది. మీ పాత్ర చాలా ఉన్నతమైనది. మీరు చూసే సుఖము మరెవ్వరూ చూడలేరు. అందుకే పురుషార్థం చేయాలి. చేస్తూ కూడా ఉంటారు. కల్పక్రితం కూడా మీరు పురుషార్థం చేశారు. మీ పురుషార్థానుసారం ప్రాలబ్ధాన్ని పొందారు. పురుషార్థము చేయకుండా ప్రాలబ్ధం పొందలేరు. పురుషార్థం తప్పకుండా చెయ్యాలి. తండ్రి చెప్తున్నారు, ఇది కూడా తయారైన డ్రామా. మీ పురుషార్థము కూడా జరుగుతూ ఉంటుంది. ఊరకే ఉంటే జరగదు. మీరు తప్పకుండా పురుషార్థము చేయవలసి వస్తుంది. పురుషార్థము చేయకుంటే ఏ పని జరగదు. దగ్గు దానంతటకు అదే ఎలా బాగవుతుంది? ఔషధం తీసుకొని పురుషార్థం చేయవలసి వస్తుంది. కొంతమంది డ్రామా పైన వదిలేసి డ్రామాలో ఉన్నట్లు జరుగుతుందిలే అని కూర్చుంటారు. ఇలాంటి ఉల్టా జ్ఞానం బుద్ధిలోకి రానివ్వరాదు. ఈ విధంగా కూడా మాయ విఘ్నాలు కలిగిస్తుంది. పిల్లలు చదువును కూడా వదిలేస్తారు. అలా చేస్తే దానిని మాయతో ఓటమి అని అంటారు. ఇది యుద్ధం కదా. అది కూడా చాలా తీవ్రమైన యుద్ధము. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతపిత బాపుదాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటిది, శ్రేష్టమైన రాజ్యమును స్థాపన చేసేందుకు శ్రీమతమును అనుసరిస్తూ తండ్రికి సహయోగులుగా అవ్వాలి. ఎలాగైతే దేవతలు నిర్వికారులుగా ఉన్నారో అలా గృహస్థంలో ఉంటూ నిర్వికారులుగా అవ్వాలి. పవిత్ర ప్రవృత్తిని తయారు చేసుకోవాలి. రెండవది, డ్రామా పాయింట్ను వ్యతిరేక రూపంలో ఉపయోగించరాదు. డ్రామా అనుకుని కూర్చుండిపోరాదు. చదువుపై పూర్తిగా గమనం ఉంచాలి. పురుషార్థము ద్వారా శ్రేష్ఠ ప్రాలబ్ధమును తయారు చేసుకోవాలి. వరదానము, కమల పుష్పము యొక్క గుర్తును బుద్ధిలో ఉంచుకొని స్వయాన్ని శాంపుల్గా భావించే న్యారా మరియు ప్యారా భవ.
ప్రవృత్తిలో ఉండేవారి గుర్తు కమల పుష్పము. కనుక కమలంగా అవ్వండి, అమలు చేయండి. ఒకవేళ అమలు చేయకుంటే అనగా పాటించకపోతే కమలంగా అవ్వలేరు. కనుక కమల పుష్పం యొక్క గుర్తును బుద్ధిలో ఉంచుకుని స్వయాన్ని శాంపుల్నని భావించి నడుచుకోండి. సేవ చేస్తూ న్యారా మరియు ప్యారాగా అవ్వండి. కేవలం ప్రియంగా అవ్వరాదు, కానీ న్యారాగా అయ్యి ప్యారాగా అవ్వాలి. ఎందుకంటే ప్రేమ ఎప్పుడైనా లగావ్ అంటే ఆకర్షణ రూపంలోకి మారిపోతుంది. అందువలన ఏ సేవ చేస్తున్నా న్యారా మరియు ప్యారాగా అవ్వండి. స్లోగన్: తండ్రి స్నేహం యొక్క ఛత్రఛాయ లోపలికి మాయ ప్రవేశించలేదు. ఓం శాంతి.